వివేకా సూర్యోదయం. చికాగోలో పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్లో జరిగిన విశ్వమత మహాసభల్లో భారతీయ ధార్మిక పతాకాన్ని ఎగురవేసిన యువకుడు స్వామి వివేకానందుడు. పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండున జన్మించిన వివేకానందుడి అసలు పేరు నరేంద్రనాథ్ దత్త. కలకత్తా కాళీమాత గుడిలో పూజారి. వేదాంతి రామకృష్ణ పరమహంస ప్రభావం నరేంద్రనాథ్ను మహాసన్యాసిగా మార్చేసింది. వేదాంత జ్ఞానాన్ని ప్రచారం చేయడానికి సన్యాసిగా మారి దేశవ్యాప్తంగా పర్యటించడమే కాకుండా పశ్చిమ దేశాలకు హిందూ ధర్మం, అద్వైత వేదాంతం, యోగా సూత్రాలను పరిచయం చేశాడు వివేకానందుడు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఆయన సన్యాసం స్వీకరించాడు. బెంగాల్లో బేలూరు సహా భారతదేశంలో ఆయన ఎన్నో మఠాలను ఏర్పాటు చేశాడు. పద్దెనిమిది వందల తొంభై ఏడులో రామకృష్ణ మిషన్ను స్థాపించాడు. పంతొమ్మిది వందల రెండులో బేలూరులో మరణించాడు. స్వామి వివేకానంద పాశ్చాత్య దేశాలకు భారతీయ వేదాంత శాస్త్రాన్ని, యోగా సూత్రాలను పరిచయం చేశాడు. దీనజనుల ఉద్ధరణ కోసం సామాజిక సేవకు నడుం బిగించాడు. భారతీయ సమాజంలో పాతుకుపోయిన కుల వ్యవస్థను నిర్మూలించాలని పిలుపునిచ్చాడు. విజ్ఞాన శాస్త్రం, పారిశ్రామికీకరణ అభివృద్ధి చెందాలని ఆకాంక్షించాడు. బ్రిటిష్ వారి అణిచివేతపై పోరాడాలని, సమాజ సేవకు అంకితం కావాలని యువతకు విజ్ఞప్తి చేశాడు. మూఢనమ్మకాలను రూపుమాపడానికి తన వంతు ప్రయత్నించాడు. సమాజంలో మహిళలు ఉన్నతంగా ఉండాలని ప్రబోధించాడు. సమానత్వ స్ఫూర్తిని, స్వేచ్ఛ ఆలోచనలను కలిగి ఉండాలని కోరుకున్నాడు. హిందూ మతాన్ని, జాతీయవాదాన్ని మరింత మెరుగ్గా అర్థం చేసుకునే దిశగా ఆయన కృషి చేశాడు. సాటి మనుషులకు సేవ చేయటమే అత్యుత్తమమైన ఆరాధన అనేది వివేకానందుడి సందేశం. శారీరక, నైతిక శక్తి గొప్పవనే సత్యాన్ని చాటి చెప్పాడు. ఎవరూ ఆకలితో ఉండటానికి వీలులేని సమాజం అవతరించాలని కోరుకున్నాడు. జాతీయవాదానికి, ప్రాచీన భారతదేశ వైభవం పట్ల గర్వంగా ఉండటం, నైతిక, శారీరక బలాన్ని అభివృద్ధి చేసుకోవడం, దేశ ప్రజలు నిరంతర చైతన్యంతో ఉండటం, ఉమ్మడి ఆధ్యాత్మిక ఆలోచన మీద ఆధారపడిన ఐక్యత అనే నాలుగు అంశాలు జాతీయవాదానికి మూల స్తంభాలుగా ఉంటాయని వివేకానందుడు పేర్కొన్నాడు. స్వాతంత్రోద్యమంలో వివేకానందుడి ఉపన్యాసాలు సమకాలీన యువతరంలో విప్లవ భావాలు నెలకొనేందుకు కారణమయ్యాయి. ఇప్పటికీ భారతీయ యువత మీద అత్యంత ప్రభావం చూపే వ్యక్తి వివేకానందుడు.